గృహప్రవేశం సందర్భంగా చేయు పూజలు హోమాలు ఏమిటి? అసలు గృహం ఫ్లోరింగ్ పూర్తి చేసుకుని చుట్టూ గోడలు కట్టుకుని పైన కప్పు వేసుకుని చుట్టూ తలుపులు పెట్టుకుని ఇంట్లో వెళ్ళిన దగ్గర నుంచి రోజు దేవుడి మందిరంలో దీపారాధన చేసుకునే వీలుగా మిగతా వనరులు అవసరాలు వచ్చినా రాకపోయినా దేవుడి మందిరంలో దీపారాధన చేసుకునే వీలుగా ఏర్పాటు చేసుకుని గృహప్రవేశం చేసుకోవచ్చు. ఇంక తర్వాత 3 నిద్రలు అందులో చేసి బయటకు వస్తాం. రోజువారీ పనులు వాళ్ళు పనిచేసేస్తూ ఉంటారు. కానీ మనం రోజు వెళ్ళి మళ్ళీ మళ్ళీ మనం ఆ ఇంట్లో వెళ్ళేదాకా కూడా దీపారాధన చేసి వస్తూ ఉండాలి. అది ఒక మంచి అలవాటు. దాని మూలంగా గృహప్రవేశం యొక్క ముహూర్త బలం నీకు ఆ ఇంట్లో ఉన్నంతకాలం కనబడుతుంది. ఇల్లు గృహప్రవేశం చేసి ఏదో తూతు మంత్రంగా 3 రోజులు నిద్ర చేసి బయటకు వచ్చేసేసి తర్వాత ఎప్పుడో మళ్ళీ వెళ్తున్నామంటే ఆ రెండోసారి నువ్వు పునఃప్రవేశం చేసిన ముహూర్తం ప్రభావమే మంచి అయితే మంచి, చెడు అయితే చెడు నిన్ను ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి గృహప్రవేశం నాటి నుంచి ఆ ఇంట్లో దీపారాధన చేయడానికి అలవాటు పడేలాగా నువ్వు దేవుడి మందిరాన్ని శుభ్రంగా నిర్మాణం చేయించుకుని పూర్తిగా దానికి అన్ని హంగులు కూడా ఏర్పాటు చేసి దేవుడి గది మాత్రం కట్టించుకుని లోపలికి వెళ్ళడం అలవాటు చేసుకోండి. అక్కడ ప్రతిరోజు వెళ్ళడం, పొద్దున శుభ్రం చేయడం, దీపారాధన పెట్టుకున్నది ప్రధానంగా అలవాటు చేసుకోండి. ఇక రెండో సంవత్సరం గృహప్రవేశం చేయకూడదు అనేది ఒక తప్పుడు సంకేతాలు మార్కెట్లో ఉన్నాయి, అవి పరిగ్రహించకండి. రెండో సంవత్సరంలో కూడా గృహప్రవేశం చేసుకోవచ్చు, చేసుకోకూడదు అనేటువంటి శాస్త్రమైనటువంటి బలమైనటువంటి వాక్యాలు అక్కడ కనబడట్లేదు, అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఇక మూడో విషయంలోకి వస్తే గృహప్రవేశానికి సంబంధించి మీ ఇంటి ఆచార వ్యవహారాల ప్రకారంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉంటూ ఉంటాయి. కులదేవతల యొక్క ఆచారం, కులదేవతల యొక్క అర్చన, అది బాగా కనుక్కోండి పెద్దల్ని ఫస్ట్. అది కనుక్కోకుండా ముందుకు వెళ్ళకండి. ఆ రెండోది ఏంటంటే గృహప్రవేశం అయిన వెంటనే మరి పితృదేవత ఆబ్దికాలు ఉంటూ ఉంటాయి. అవి ముందు వెనక ఎట్లా ఉన్నాయనేటువంటి విషయాన్ని చూసుకుని గృహప్రవేశం తర్వాత నెల రోజుల తర్వాత వచ్చేలాగా చూసుకోండి. గృహప్రవేశం తర్వాత ఇంట్లో నెల రోజుల తర్వాత తద్దినం వస్తే ఇంట్లో పెట్టచ్చా అంటే శుభ్రంగా పెట్టుకోవచ్చునే మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇల్లు కట్టేదే గృహస్థస్య క్రియా సర్వా నసధ్యంతి గృహం. గృహస్థ యొక్క క్రియల్లో పితృదేవత ఆవాహన చాలా విషయం. దేవ ఋషి పితృ సంబంధమైన కార్యక్రమాలు కంపల్సరీగా చేసుకోవడానికి ఆ ఇల్లు, అందులో భాగంగా శుభకార్యాలు చేసుకోవాలి. పితృదేవతా కార్యక్రమాలు శుభకార్యాలే. అవి లేకే కదా దోషాలు పెట్టినాయని చెప్పి వాళ్ళు పితృదోషాలు పెట్టినాయని గోకర్ణం వెళ్ళండి, కుక్కే వెళ్ళండి అని చెప్పేసి అందరూ పంపిస్తున్నారు. ఆశ్లేష బలి, సర్పబలి అని చెప్తున్నారు. ఇవన్నీ కంటే కూడా పితృదేవతలకు ఆహ్వానం చేసి ఆశీర్వదించడం కదా. మనం ఇల్లు కట్టుకుంటున్నామంటే పితృదేవతల అనుగ్రహం బట్టి ఇల్లు కట్టుకుంటున్నాం. కాబట్టి దానికి సంబంధించి ఒక నెల రోజుల తర్వాత వచ్చేట్టుగా, కొంతమందికి 3 నెలలు అని చెప్పి శాస్త్రవాక్యాలు సెంటిమెంట్గా పెట్టినారు. 3 నెలలు దాటిన తర్వాత ఆబ్దికాలకి అందులో పెట్టుకోకూడదు నియమం లేదు. మేమైతే ఖచ్చితంగా వైదిక సాంప్రదాయాలు నెల రోజులు చాలయ్యా అని చెప్తున్నాం అందరికీ. అలాగే నెల రోజులు దాటిన తర్వాత వచ్చి ఆబ్దికాలు పెట్టుకున్నారు. ఇంకా వాడికి కొత్త ఇంట్లో పెట్టడానికి నెల రోజుల తర్వాత పెట్టడానికి బాగా మనసు కుదిరిన తదినం పెట్టకుండా ఉండకూడదు. తదినం పెట్టు, నీకంత ఇదిగా ఉంటే పాతిళ్ళు అంటే పెట్టినా పాతింట్లో తద్దినం పెట్టరా అనాలి. గృహప్రవేశం చేశాక కానీ తద్దినాలు ఎగ్గొట్టకూడదు, ఇది ఒకటి గమనించుకోండి. అయిపోయిన తర్వాత ఈ గృహప్రవేశానికి సంబంధించి విధానాలు అక్కడ ఏంటంటే చాలా ఉన్నాయి.
ఏమిటంటే సార్ అంటే మనకి ఇప్పుడు లౌకికంగా అందరికీ కూడా గృహప్రవేశం ముహూర్తం టైంకి అది మన దేవతా పటాలు పట్టుకుని ఇంట్లోకి వెళ్ళి ప్రతి గుమ్మం దగ్గర కొబ్బరికాయ కట్టి లోపలికి వెళ్ళి ఇల్లంతా తిరగడం, చక్కగా నవధాన్యాలు చల్లడం, బూడిద గుమ్మడికాయ పైన కట్టడం, కింద గుమ్మడికాయ పగలగొట్టడం, అక్కడ పెట్టుకుని మండపారాధన చేసి వాస్తు మండపారాధన చేసుకుని వాస్తు పురుషుడు ఆవాహన చేసి అక్కడ సత్యనారాయణ వ్రతం చేసుకోవడం, నైవేద్యాలు పెట్టడం, ఆడపిల్లలు వచ్చి పాలు పొంగల్ చేయడం. ఇది ఆ సందర్భంగా ఆడపిల్లలకి నీళ్ల బిందెలు, ఇత్తడి బిందెలు ఇవ్వడం, బట్టలు పెట్టడం, ఇంట్లో కుటుంబంలో పెద్దవాళ్ళకి ఆ యజమానురాలు యొక్క తల్లిదండ్రులకి బట్టలు పెట్టడం, వాళ్ళ దగ్గర ఆశీర్వచనం తీసుకోవడం, యజమాని యొక్క తల్లిదండ్రులకి బట్టలు పెట్టడం, ఆశీర్వచనం తీసుకోవడం ఒక నడుస్తోంది. బంధుమిత్రుల్లో ఆయన తరఫు ఆవిడ తరఫు ముఖ్యంగా వాళ్ళ అన్నదమ్ములు, అప్పచెళ్ళు, తల్లిదండ్రులు చేరకుండా కార్యక్రమం చేసుకోకూడదు. ఒకవేళ మీ పిల్లలకి పెళ్ళి అయితే కనుక మీ పిల్లల యొక్క అత్తగారు మామగారు వాళ్ళ కుటుంబాలు, ఆ కోడళ్ళ యొక్క అల్లుళ్ళ యొక్క అన్నదమ్ములు వాళ్ళని పిలుచుకోవడం ముఖ్యమైన బంధువర్గంలో సెకండ్ స్టెప్లో వాళ్ళు వస్తారు. ఇంకా మిగతా వాళ్ళందరూ తర్వాత. మిగతా వాళ్ళల్లో కూడా ఏంటంటే ఫస్ట్ మీ అన్నదమ్ములు అప్పచెళ్ళు, ఆవిడ అన్నదమ్ములు అప్పచెళ్ళు అయ్యాక ఈ యజమాని యొక్క బంధువర్గంలో యజమాని యొక్క పినతండ్రి పెదతండ్రి యొక్క అప్పచెల్లెల పిల్లలు, మేనత్త మేనమామల యొక్క పిల్లలు వాళ్ళు కూడా నెక్స్ట్ సెకండ్ ప్రయారిటీలో వాళ్ళు కూడా బంధువర్గంలో ముఖ్యమైన వాళ్ళలోకి వస్తారు. ఇది ముఖ్యమైన బంధువర్గం. ఇది పిలుచుకునే గృహప్రవేశం చేసుకోవాలి. వాళ్ళందరితో కలిసి సకుటుంబంగా గృహప్రవేశం చేసుకోవడం మంచి పని. ఇంకా అత్యవసరంగా ముహూర్తాలు అయిపోతున్నాయి, అందరూ వచ్చే అవకాశం లేనప్పుడు కనీసం మీ ఆడపిల్లలను పిలుచుకుని గృహప్రవేశం చేసుకోవాలి. అయిపోయింది కదండి. ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఈ గృహప్రవేశానికి ఈ లౌకిక పద్ధతి ఇదంతా కూడా. ఇప్పుడు ఇక్కడ హోమాలు చేసుకోవడం అనే కార్యక్రమంలో నవగ్రహ హోమం, వాస్తు హోమం, గణపతి హోమం మూడు కూడా మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇదేం శాస్త్రం ఏం కాదు. గణపతి పూజ చేయకుండా ఇంట్లో ఉండకూడదు కాబట్టి గణపతి హోమం చేసుకుంటున్నాం. నవగ్రహాలు, దిక్పాలకులు, అలాగే వాస్తు పురుషుడే కదా ఈ గృహానికి ముఖ్యం. అందువల్ల ఏంటంటే దిక్పాలకులను ఎట్లాగో ఆవాహన చేసాం మండపారాధన మీద. కాబట్టి నవగ్రహ హోమం, వాస్తు హోమం, వాస్తు పురుషుడు యొక్క అనుగ్రహం కోసం వాస్తు హోమం చేసుకోవడం. ఈ గృహప్రవేశం తర్వాత మీరు ఏదైనా మత్స్యంత్రాలు, కూర్మ యంత్రాలు అట్లాంటి వాస్తు యంత్రాలు ఇంట్లో వేసుకుందామన్న ఉద్దేశం కనుక ఉంటే బ్రాహ్మణుల్ని ఇంట్లోనే పెట్టి జపం చేయించుకుని అక్కడే వాళ్ళ చేత ఆ యంత్రానికి జపం ధారపోయించి అక్కడ భూమిలో మత్స్యంత్రాన్ని ప్రతిష్ఠ చేసుకుని ఏర్పాటు చేయండి. మత్స్యంత్రాన్ని భూమిలో ప్రతిష్ఠా యంత్రం. కొంతమంది ప్రతిష్ఠ చేసే అవకాశం లేదండి అన్నప్పుడు పూజా యంత్రంగా పూజలో రోజు పెట్టుకుని పూజ చేసుకునే వీలుగా ఈ మత్స్య, కూర్మ, వాస్తు యంత్రాలను తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా పూజా మందిరంలో పెట్టుకునేటువంటి పూజా యంత్రాలు అవ్వాలి, భూమిలో పెట్టుకునేటువంటి ప్రతిష్ఠా యంత్రాలు అవ్వాలి. ఈ రెండు కాకుండా వేరే యంత్రాలు పెట్టకూడదు. గృహప్రవేశం దగ్గర నుంచి ఆ ఇంట్లోనే జపం చేయించండి. ఎక్కడో జపం చేసి తీసుకొస్తే ఆ శక్తి ఉంటుందనడానికి మాత్రం నాకైతే అభిప్రాయ భేదం ఉంది. నా అభిప్రాయాన్ని మీరు గౌరవించమని నేను చెప్పను, కానీ అది మాత్రం తప్పే అంట. కారణం ఏంటంటే ఎక్కడో ఇల్లు ఎక్కడో జపం ఏంటంటే ఎట్లా కుదురుతుంది, అంతా వ్యాపార ధోరణి అంట నేనైతే. అది పనికిరాని విధానం. కాబట్టి అందువలన మీరు ఇళ్లలోనే పెట్టుకుని ఆ మనుషులను పెట్టి ఆ యంత్రాన్ని జపం చేయించుకుని ఆ యంత్రాన్ని ప్రతిష్ఠ చేసుకుని ఏర్పాటు చేసుకోండి. లేదా పూజా యంత్రానికి యంత్రం పూజలో పెట్టుకుని దాన్ని రోజు కూడా అర్చన చేసుకునే విధానానికి ప్లాన్ చేసుకోండి. ఇక వైదిక సాంప్రదాయంలో ఇక్కడ మనకేంటంటే ముందుగా ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోయి గృహప్రవేశం సిద్ధంగా ఉన్నప్పుడు ఇంట్లో అనేకమైనటువంటి విధానాలు నడిచి ఉంటాయి కాబట్టి ఆ ఇంటిని శుభ్రం చేయించేసేసి ఉదక శాంతి చెప్పి చేస్తూ ఉంటారు. ఆ ఉదక శాంతి చేసి బ్రాహ్మణ భోజనాలు పెట్టేసేసి సాధువులకు భోజనాలు పెట్టేసేసి ఇంటికి గృహప్రవేశం చేసేటువంటి అర్హత తీసుకొచ్చినట్లు లెక్క అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి గుమ్మాలకి పసుపు రాసి బొట్టు పెట్టి మామిడి తోరణాలు కట్టి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని అప్పుడు గృహప్రవేశం ముహూర్తానికి లోపలికి వెళ్ళడం అనేది ఒక సాంప్రదాయబద్ధంగా నడుస్తుంది. ఓషధి సహితంగా గృహప్రవేశం చేసుకునే ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే ఇంట్లో సామాను సర్దేసుకుని మొత్తం అంతా కూడా లోపలికి వెళ్ళడం అనేది ఒక శాస్త్రీయమైన విధానం ఉంది. అట్లా కాదయ్యా, ఇంట్లోకి వెళ్ళంగానే పొయ్యలు మనకంటే ముందు వెళ్ళడం అంటే ఆ మంచాల ముందుకు వెళ్ళడం అంటే అవి మంచిది కాదు. కాబట్టి శూన్య గృహం చక్కగా తీసుకోండి. చైనా వాళ్ళు కూడా ఫెంగ్షుయి, నేను భారతీయ వాస్తు శాస్త్ర సంబంధమైనటువంటి భారత చైనా వాస్తు సాంప్రదాయాలు అని చెప్పి ఒక పుస్తకం రాసి అందులో రాసినప్పుడు దానికోసం రీసెర్చ్ చేస్తే చైనా వాళ్ళ వాస్తు పుస్తకాల్లో దొరికింది ఏంటి అంటే వాళ్ళు కూడా గృహప్రవేశానికి మన వాళ్ళలాగానే తలుపులు వేసేసి ముందుగా అగ్నిహోత్రంతో అక్కడ వెళ్ళి ధూపం వేసేసి తలుపులు వేసేసి వచ్చేసి తర్వాత ఆ శూన్య గృహంలో అగ్నితో దాన్ని శుభ్రం చేసి శుద్ధి చేసి ఆ తర్వాత లోపలికి వెళ్ళే మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నారట గృహప్రవేశానికి. అంటే మన సాంప్రదాయాలు అక్కడ సాంప్రదాయాలు కొన్ని కొన్ని మ్యాచ్ అవుతున్నాయి, కొన్ని ఏమిటి చాలా మటుకు మ్యాచ్ అవుతాయి, దాన్ని మనం బాగా అబ్జర్వ్ చేస్తే మ్యాచ్ అవుతాయి. ఇందులో భాగంగా మనం కూడా యాక్చువల్లీ ఈ వైదిక సాంప్రదాయంలో చెప్పాను సరే, ఇట్లాగా ఇల్లు ఉదకశాంతి చేసి ఆ ఉదకశాంతి సంబంధంగా హోమాలు చేస్తారు. దాంతో అక్కడ గృహాన్ని శుభ్రం చేసి అగ్ని సంబంధంగా శుభ్రం చేసేసి ఆ తర్వాత అందరూ లోపలికి వెళ్ళడానికి వీలుగా అర్హత సంపాదించి అప్పుడు లోపలికి వెళ్ళడం. అది ఇందాక వాళ్ళు చైనా వాళ్ళు చేస్తున్నారని చెప్పాను సరే, దానికి దీనికి మ్యాచింగ్ ఉంది. అంటే ఉదకశాంతి దగ్గర అగ్నిహోత్రం కూడా జరుగుతుంది. ఆ అగ్ని సంబంధమైనటువంటి శుద్ధి చేసి ఆ గృహాన్ని చేసుకోవడం. ఇంకా వైదిక సాంప్రదాయంలో పూర్తిగా వైదిక రీత్యా వెళ్ళే వాళ్ళకి అవపోసన అగ్ని నిత్యం చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే గృహప్రవేశం ముహూర్తం పగలేదో వచ్చిందనుకోండి, ఉదయం పూట అవపోసన చేసుకుని ఆ అవపోసన అగ్నిహోత్రంతో ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేసి ఇంట్లో తిరిగేసేసి ఆ అగ్ని ద్వారా గృహాన్ని శుద్ధి చేశాము. మనకి ఎంత భారతీయ సనాతన ధర్మంలో ఏ శుద్ధి అయినా సరే, ఏ ప్రమాణమైనా సరే, ఏ విలువైనా సరే, ఏ నివేదన అయినా సరే అగ్నిహోత్రంతో చేసుకోవడం ఉంది కదండి. అందువల్ల అగ్నితో ఆ చుట్టూ ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేసి వస్తారు. చేసి వచ్చిన తర్వాత మధ్యాహ్నం లోపుగా గృహప్రవేశం చేసుకుంటారు. ఈ అగ్నిహోత్రాన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటాడు అవపోసనాగ్ని. ఆ తర్వాత మళ్ళీ గృహప్రవేశానికి అవపోసనాగ్ని ద్వారా పట్టుకుని బయలుదేరి ముహూర్తం టైంకి లోపల అడుగు పెడతాడు. అంటే మనకి అగ్ని ప్రధానం కాబట్టి అగ్నిని తీసుకెళ్ళి ప్రతిష్ఠ చేయడం అనేది. ఒకవేళ రాత్రి గృహప్రవేశం ముహూర్తం పెట్టావు, రాత్రి తెల్లవారుజామున పెట్టావు అనుకోండి ముహూర్తం, ఇవాళ సాయం అగ్నిహోత్రంతో నువ్వు వెంటనే అగ్నిహోత్రం అయిన తర్వాత అవపోసన చేసుకున్న తర్వాత అగ్నిహోత్రాన్ని పుచ్చుకుని ఇంట్లో ప్రదక్షిణ చేసేసి తీసుకువెళ్ళి మళ్ళీ అవపోసన అక్కడ పెట్టేసుకుని తెల్లవారుజామున ఆ అగ్నిని తీసుకుని బయలుదేరడం. అంటే దేవుడి పటం ముఖ్యమా అగ్నిహోత్రం ముఖ్యమా అంటే అగ్నిహోత్రం తీసుకున్నవాడు అగ్నిహోత్రం ముఖ్యం. అగ్నిహోత్రం లోపలికి వెళ్ళే కలాపం ఒకటి ఉంది. ఇలాగా వివిధమైనటువంటి వైదిక సాంప్రదాయాలు కూడా ఉన్నాయి. అది అందరికీ సంబంధించిన విషయం కాదు కాబట్టి మనకి నిత్యంలో గృహప్రవేశం చేసుకున్న తర్వాత మరి చక్కగా వాస్తు హోమం, నవగ్రహ హోమం, గణపతి హోమం చేసుకోవడం, మీకు ఇష్టదేవత హోమాలు కనుక ఉంటే చేసుకోవడం, ఆ రోజున సత్యనారాయణ వ్రతం చేసుకుని అన్ని గదుల్లోనూ కూడా భోజనాలు పెట్టి చక్కగా అందరూ చేతులు కడుక్కుని వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు శుభ్రం చేసుకుని నీకు కుటుంబ సంబంధమైన కులాచార సంబంధమైన విషయాలు గురునాథుడిని, కొంతమంది కాత్యాయని అని చెప్పి కామేశ్వరి అని చెప్పేసి ఉంటూ ఉంటాయి. వాటిని ఆ కుల సంబంధమైన దేవతా ఆహ్వానం నీకు కుదిరితే ఆ రోజే చేసుకోవచ్చు, లేదా మర్నాడే చేసుకోవచ్చు. చేసుకుని దాంతో దేవతా సంబంధమైనటువంటి అంశాలన్నింటినీ కూడా తృప్తి చేసి రోజు కూడా ఇంట్లో మాత్రం ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మీరు లోపల ఎంటర్ అయ్యేదాకా కూడా ఇంట్లో దీపారాధన చేసేందుకు బాధ్యత ఎవరో ఒకరు తీసుకోండి. తద్వారా అటువంటి గృహప్రవేశ ముహూర్తాన్ని మీరు పరిపూర్ణంగా ఆ ఇంట్లో ఉన్నంతకాలం ఎంజాయ్ చేసే అవకాశం వస్తుంది. తద్వారా మీకు సౌఖ్యం ఏర్పడే అవకాశం వస్తుంది. స్వస్తి.